ఈ బర్రె అయితే చూడండి, వాళ్ళు లక్ష రూపాయలకి పూటకి ఫైవ్ లీటర్స్ పాలు ఇస్తుంది.
ఓకే, దీని దీని రేట్ వచ్చేసి లక్ష రూపాయలు.
ఇది ఫస్ట్ లాక్టేషన్ ఇది. అట్లా
తొలి ఈతలో ఉంది. దీని రేటు లక్ష రూపాయలు చెప్తున్నారండి.
వన్ ట్వంటీ ప్రైస్ దీనిది. పాల కెపాసిటీ సిక్స్ లీటర్స్ ఇస్తుంది. మన రైతులు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద కొమ్ములు చూసి లేదన్నా ఫైవ్ ఫిఫ్టీ ఇటా సిక్స్ ఇటా, కానీ జాఫరాబాది పుట్టినప్పటి నుంచి పిల్లకి కొమ్ములు ఉంటాయి.
Six litre are. Okay okay కొమ్ములు.
రైతుల కోసం వన్ ల్యాక్ నుంచి బర్రె ప్రైస్ స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే,
ఇంత తక్కువ ప్రైస్ ఎందుకంటే
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఇక్కడైతే జాఫరాబాద్ అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ అయితే దిగాయని చెప్పారు. ఒకసారి అయితే మనం కనుక్కుందాం వాటి ప్రైస్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి రేట్ ఎట్లా ఉన్నాయి, పాల కెపాసిటీ అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే భయ్యా, ఒక్కసారి మీ పేరు మన లొకేషన్ చెప్పరా?
అన్న నమస్తే అన్న, నా పేరు హసన్ అన్న. ఇది రాయల్ dairyfarm శంషాబాద్ అన్న.
ఓకే
ఈ వెంకయ్యనాయుడు గారు ఫామ్ హౌస్ పక్కన గల్లీలో ఉంది
ఓకే, ఈరోజు మనకి ఎన్ని గేదెలు సేల్కి ఉన్నాయి మన ఫామ్లో?
అన్న. మన దగ్గర అప్రాక్సిమేట్ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి అన్న.
ఓకే, ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి,
జాఫరాబాది, murra, బన్నీ అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఓకే, ఇప్పుడు జాఫరాబాద్ విషయానికి వస్తే ఇప్పుడు ఇప్పుడు జాఫరాబాద్ రేట్ ఎట్లా ఉన్నాయి?
జాఫరాబాది కూడా మన దగ్గర నార్మల్ మన దగ్గర నార్మల్గా వన్ ల్యాక్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్న.
Starting price.
One lakh one lakh బర్రె కూడా పూటకి ఫైవ్ లీటర్ పాలు ఇస్తుంది.
Okay ఓకే
కానీ ఏంటంటే ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ అట్లాంటివి ఉంటాయి.
ఓకే ఇప్పుడు ఇది చూ తీసుకొస్తున్నారు కదా, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా మీరు?
ఇవి పూటకి సిక్స్ సెవెన్ లీటర్స్ పాలు రెడీ ఉంటుంది అన్న.
పూటకి ఆరేడు లీటర్లు పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. ఎన్నో అయితే ఉంటుంది అందాది?
థర్డ్ ఇది ఉంటుంది అన్న, సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. జాఫరా జాఫరాబాదేనా?
జాఫరాబాద్ అన్న, జాఫరాబాద్ ప్యూర్ గుజరాత్ నుంచి వస్తాయి ఇవి.
జాఫరాబాద్ చూసుకోవచ్చు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే చూసుకుని కనబడుతుంది మీకు. మనకి ఎంత దీని రేటు?
వన్ ట్వంటీ అన్న దీని ప్రైస్, లక్ష ఇరవై వేలకే వస్తాయి.
లక్ష ఇరవయా?
పూటకి సిక్స్ సెవెన్ లీటర్స్ పాలు ఉంటాయి.
ఓకే, దీని రేట్ అయితే లక్ష ఇరవై వేలు చెప్తున్నారండి. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎస్ఎన్ బాయ్ ఫిక్స్ ఏం కాదుగా, మాట్లాడుకోవచ్చు.
మన ఫిక్స్ ఏం కాదు, మాట్లాడదాం అన్న. మన దగ్గర అన్ని పచ్చి గేదెలు ఉంటాయి అన్న. మనం ఏం చేస్తామంటే సూడి గేదెలు తీసుకొని పచ్చి ఇనంగానే జున్ను పాల మీద మనం చూసి తీసుకొచ్చేస్తాం వన్ టూ డేస్లో.
ఓకే ఓకే,
అన్నీ వన్ టూ డేస్ జున్ను పాల మీదనే ఉంటాయి అట్లా.
డెలివరీ అన్నీ ఎన్ని రోజులు అవుతుంది అందాదా?
ఇవి అన్నీ సిక్స్ సెవెన్ డేస్ అన్న.
అంతే,
జర్నీ జర్నీ టైం ఎంతో పడుతుంది అన్ని రోజులు, ఎందుకంటే మనం జున్ని పాలు తీసేస్తాం.
అన్ని రోజులు.
ఇది కూడా వన్ ట్వంటీ వన్ ట్వంటీ లక్ష ఇరవై.
వన్ ట్వంటీ, లక్ష ఇరవై. ఓకే, Six litres.
దీనికి కూడా పూటకి సిక్స్ లీటర్స్ ఉంటుంది.
Okay, అంటే ఇక రైతులు చూసుకోవచ్చా, పాలు చూసుకోవచ్చా?
ఎవరైనా వచ్చి ఒక రెండు రోజులు ఉండి మన దగ్గర రూమ్స్ ఉన్నాయి, లంచ్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఓకే,
ఎవరికైనా కావాలంటే వచ్చి ఇక్కడ ఉండి చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు రైతులకి మన ఫామ్ నుంచి ఇచ్చే గ్యారంటీ ఏముంటుంది?
ఏం లేదన్నా, మనం ఏంటంటే రైతుల కోసం వన్ ల్యాక్ నుంచి బర్రె ప్రైస్ స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే
ఇంత తక్కువ ప్రైస్ ఎందుకంటే మనం సూడి గేదెలు తీసుకొని ఇనంగానే జున్ను పాల మీద తీసుకొచ్చేస్తాం.
ఓకే
మన దగ్గర అన్ని పచ్చి బర్రెలు ఉంటాయి. ఈ బర్రె అయితే చూడండి, వాళ్ళు లక్ష రూపాయలకి పూటకి ఫైవ్ లీటర్స్ పాలు ఇస్తుంది.
ఓకే చూ ఓకే, దీని దీని రేట్ వచ్చేసి లక్ష రూపాయలు.
ఇది ఫస్ట్ లాక్టేషన్ ఇది. అట్లా
తొలి ఈతలో ఉంది. దీని రేటు లక్ష రూపాయలు చెప్తున్నారండి. పూటకు వచ్చేసి అవును.
చూడండి, అడ్డర్ క్వాలిటీ చూడండి. దీన్ని milk when, దీన్ని milk when అంటారు చూడండి.
ఓకే, ఇప్పుడు పూటకు వచ్చేసి ఎన్ని ఇస్తుంది భయ్యా?
ఇది milk vein udder క్వాలిటీ అన్ని అన్న ఫైవ్ ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
పూటకు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది ఇది? ఐదా?
ఇక్కడ చూసుకొని పోవచ్చు.
ఫైవ్ ఖచ్చితంగా. ఇది కూడా మనకి వారం వారం అయిందా డెలివరీ? ఈ buffalo చూసుకోవచ్చు.
అలా ఆగే
ఇది ఇది మనకి ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది?
చూడ, ఇంకా మైలానే ఇస్తుంది ఇది.
ఓకే,
దీనికి జున్ను పాలు ఉండే అన్న, ఫోర్ పాయింట్ ఫైవ్ ఫైవ్ అట్లా జున్ను పాలే ఉండే.
జున్ను పాల మీదనే ఉంది ఇది. దూడలు అన్నిటికి వచ్చినాయా? సేఫ్గా వచ్చేసినాయా?
దూడలు అన్నిటికీ సేఫ్గా ఉన్నాయి అన్న. దీని ప్రైస్ వన్ థర్టీ, ఇంకా జున్ను పాల మీదనే ఉంది
ఓకే, ఎన్నో ఈత? వన్ థర్టీ లక్ష. ఓకే, ఎన్ని అందాజ ఎక్స్పెక్ట్ చేసి ఎన్ని పాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఒకవేళ?
అన్న. సిక్స్ ప్లస్ ఇస్తే అన్న.
సిక్స్ ప్లస్ సిక్స్
జాఫరాబాద్ అంటే ఫైవ్ సిక్స్ ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
ఫైవ్ సిక్స్ ఖచ్చితంగా ఇస్తుంది. దీని రేట్ వచ్చేసి లక్ష ముప్పై.
లక్ష ముప్పై అన్న, సెకండ్ లాక్టేషన్ అది.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే స్టార్టింగ్ అయితే లక్ష రూపాయలు లక్ష రూపాయలు లక్ష రూపాయలు లక్ష రూపాయలకి ఏదో ఉంది, అట్లాగే లక్ష ముప్పై ఉంది.
లక్ష రూపాయల నుంచి స్టార్ట్ ఉందన్న.
అట్లాగే క్వాలిటీ అండి, క్వాలిటీ డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, దాని ఈతని బట్టి.
చూడండి అన్నీ ఇవి జాఫరాబాద్ ఇవి బ్రీడ్ అన్న. దీని కొమ్ములు చూస్తున్నారు కదా, దీని గిర్ అంటారు.
ఓకే,
కిందికి పోతే గిర్ జాతి అనమాట.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
అట్లా గిర్ జాతి బర్రెలు ఉంటాయి ఇవి.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది ఎన్నో ఈత ఉంటుంది?
ఇది కూడా సెకండ్ ఈత అన్న.
సెకండ్ ఈత. పాల కెపాసిటీ అందాదా?
మన రైతు వన్ ట్వంటీ ప్రైస్ దీనిది. పాల కెపాసిటీ సిక్స్ లీటర్స్ ఇస్తుంది. మన రైతులు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద కొమ్ములు చూసి లేదన్నా ఫైవ్ ఫిఫ్త్ ఈత సిక్స్ ఈత, కానీ జాఫరాబాద్ పుట్టినప్పటి నుంచి పిల్లకి కొమ్ములు ఉంటాయి.
Six litre are. ఓకే okay, కొమ్ములు ఉంటాయి. ఓకే, అవును.
ఈ జంగల్ బర్రెలు కదా, జంగల్లో బాగా మేస్తాయి కాబట్టి వీళ్ళ కొమ్ములు బాగా పెరుగుతాయి అట్లా.
ఓకే, ఇవన్నీ కూడా మనకి జంగల్లో తిరిగి వచ్చినాయి మొత్తం. ఇక్కడ అంటే ఇప్పుడు వచ్చినాక కూడా షెడ్లలో కట్టేస్తుంటాయా మనం?
ఏం కాదు ఏం కాదు, మీరు తిప్పుకోవచ్చు, జంగల్లో కట్టేసుకోండి, పొలాల్లో పంపండి, అట్లా ఏం లేదు.
ఏం కాదు. ఓకే, మనకి తిప్పు తిప్పితే పొలంలో ఇట్లా తిప్పితే మనకి ఏమైనా పాలు తగ్గే అవకాశాలు ఏమైనా ఉంటాయి?
అట్లా ఏముండదు. దాన మంచిగా పెట్టాలి అంతే.
ఏముండవు. ఓకే,
ప్రతి ఒక్క బర్రెకి దాన చున్ని కల్లి ఖచ్చితంగా వేయాలి.
ఖచ్చితంగా వేయాలి.
ఉట్టి మేపితేనే కూడా పాలు రాదు అట్లా. చున్ని కల్లి
ఓకే, అందాదా అందాజ ఎన్ని కేజీలు దానా వేయాలి జాఫరాబాద్ విషయానికి వస్తే?
అన్న. ఈ నార్మల్ సైజ్ ఇందాక చూసినాం కదా, ఈ నార్మల్ సైజ్ ఉంటే ఫోర్ కేజీస్ చాలు. మరి అంత పెద్ద హెవీ మిల్కర్స్ తీసుకుంటే ఫైవ్ కేజీస్ పెట్టినా సరిపోతుంది.
ఫోర్ కేజీ చాలు, ఫైవ్ కేజీ. ఓకే, ఇప్పుడు ఇది ఇది వచ్చేది దీనికి ఏదో డీటెయిల్స్ చెప్పరా?
ఇది లక్ష పదివేలు అన్న. ఇది కూడా తులసూరు పడ్డా ఫస్ట్ ఈతనే.
తులసూరు పడ్డ ఇది లక్ష పదివేలు చెప్తున్నారు.
దీని బూరి అంటారు. ఇది వందలో ఒకటి వస్తుంది, మంచి పాలు ఇస్తాయి బూరి బర్రెలు.
Okay okay ఓకే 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 లక్ష పదివేలు చెప్తున్నారండి దీని రేట్ వచ్చేసి బఫెలోది. పాల పాల కెపాసిటీ మూడు.
ఇది ఇది కూడా జున్ను పాలు మూడున్నర నాలుగు ఇచ్చింది.
ఓకే, ఇప్పుడు ఎన్ని అంటే అందాజ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇది?
ఫైవ్ ఉంటుంది అన్న ఖచ్చితంగా.
ఫైవ్. ఓకే, ఐదు ఐదు లీటర్ పాలు అయితే ఇక్కడ రైతులు అయితే చూసుకోవచ్చుగా, చూసుకోవచ్చు మూడు.
చూసుకోవచ్చు, మూడు పూటలు వచ్చి చూసుకోండి. రూమ్ ఉన్నాయి, రూమ్లో ఉండి ఎవరైనా దూరంకి వెళ్ళి వస్తే వాళ్ళకి దూరం నుంచి చూసుకొని తీసుకురావచ్చు.
ఓకే ఓకే, ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఇది పాల కెపాసిటీ అందాదా?
ఈ బర్రె కూడా చూడండి. ఇది ఫోర్త్ ఈత అన్న, ఫోర్త్ ఈత.
ఫోర్త్ ఈత, నాలుగో ఈత. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ సిక్స్ లీటర్స్ పూల పూటకి ఇస్తుంది అన్న.
ఓకే, ఆరు లీటర్లు అయితే పూటకి ఇస్తుంది.
వన్ థర్టీ దీని ప్రైస్, లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది కూడా?
అన్నీ అవే అన్న, ఎనిమిది పది రోజులు అన్నీ పది కిందనే.
సేమ్. ఓకే, మొత్తం ఎన్ని ఉన్నాయి ఇప్పుడు జాఫరాబాద్? మొత్తం ఒక పది పదిహేను ఉంటాయా?
జాఫరాబాది పన్నెండు పదమూడు ఉంటాయి. ఇంకా ఇవి ఉన్నాయి twenty five thirty murra ఉన్నాయి.
పన్నెండు పదమూడు. okay ఓకే, చూసుకోవచ్చు. ప పన్నెండు అయితే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయండి.
బన్నీ అయితే నిన్ననే అమ్ముడు పోయినాయి, మళ్ళీ వచ్చేస్తాయి.
రాయల్ మళ్ళీ వచ్చేసి ఓకే, రాయల్ dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే. రేట్ల విషయం వస్తే లక్ష నుంచి లక్ష ముప్పై ఎంత? లక్ష నుంచి ఎంత? ఎంత?
లక్ష ముప్పై లక్షలు బర్రె ఎట్లా తీసుకు పెద్ద బర్రె తీసుకుంటే లక్ష డెబ్బై కూడా ఉంటుంది అట్లా.
లక్ష. ఓకే, క్వాలిటీ. ఓకే ఓకే, క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే రేట్లు అయితే ఇట్లా ఉన్నాయండి ఈ సమ్మర్ సీజన్.
మన దగ్గర ఎవరికి ఏ రైతులకి అయినా ఏ బిజినెస్ మ్యాన్కి అయినా డైరీ ఓనర్స్కి అయినా ఎట్లా బర్రె కావాలంటే అట్లా ఇవ్వచ్చు అన్న. అండ్ ఎందుకంటే కొందరు వస్తారు మనకి హెవీ మిల్కర్స్ కావాలని, వాళ్ళ కోసం హెవీ మిల్కర్స్ కూడా ఉంటుంది పూటకి ఎనిమిది ఇచ్చే.
ఓకే, ఇక్కడైతే ప్రజెంట్ రాయల్ dairyfarm లో ఉన్నామండి. ఆవులు కూడా సేల్కు ఉన్నాయండి అన్న.
అవును
ఎనీ ఎనీ టైం ఉంటాయి సార్ మనకి దగ్గర?
ఎనీ టైం కూడా ఉంటాయి మన దగ్గర?
అంటే అర్థం కాదు. ఎనీ టైం కూడా ఉంటాయి అన్న.
ఎనీ టైం ఉంటాయని ఇప్పుడైతే మూడే ఉన్నాయి, ఆరు ఉండే.
ఇప్పుడు ఎనీ టైం కూడా ఉంటాయి. ఇప్పుడైతే మూడు ఆరు ఉండే, ఒక మూడు మూడు పోయినాయి, మూడు ఉన్నాయి.
ఓకే ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? hf బ్రీడ్కి సంబంధించిన ఆవు గురించి.
ఈ hf బ్రీడ్ అన్న సెకండ్ ఈత, దీనికి సిక్స్ లీటర్స్ సెవెన్ లీటర్స్ ఏమో జున్నుపాలు ఇచ్చింది.
రెండో ఈతలు ఉందా?
అన్ని జున్నుపాల మీదనే ఉన్నాయి ఈ రెండు.
ఓకే, అన్నీ ఓకే.
ఆ ఒకటేమో ఈనడానికి ఉంది, వారం రోజుల్లోనే ఇంతది.
ఇది వారం రోజులు డెలివరీ టైం పడుతుందని చెప్తున్నారు.
ఇది అయితే thirty litres milk capacity, ముప్పై లీటర్ ఉంటుంది.
Okay, actual milk capacity ముప్పై లీటర్లు. ఓకే, రేట్ ఎట్లా ఉన్నాయి ఆవుల విషయానికి వస్తే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్?
ఇది అవి అవి రెండు సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్కి ఇద్దాం
ఓకే, ఇది డెబ్బై ఐదు వేలు, ఇది డెబ్బై ఐదు వేలు. పాల కెపాసిటీ దీంట్లో వచ్చేసి సెవెన్ రెడీ.
అన్న. సెవెన్ సెవెన్ రెడీ ఉన్నాయి జున్నుపాలు.
ఓకే, జున్ను పాలే మనకి పద్నాలుగు లీటర్లు. ఓకే, ఇది వచ్చేసి మనకి రేట్ వచ్చేసి
ఇది ఇంకా వినలే కదా, ఇది నైంటీ థౌసండ్కి ఇద్దాం. ఎవరైనా వస్తే మనం మాట్లాడుకోవచ్చు, అట్లా ఏం లేదు.
ఓకే ఓకే మాట్లాడుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు, సిక్స్ డేస్ టైం ఉంది.
వినడానికి ఇంకా సిక్స్ డేస్ ఉంది.
ఓకే, అంటే ఆవులో hf ఆవులు కూడా మన దగ్గర రాయల్ dairyfarm లో ఓకే
hf, గిర్, సాహివాల్ మీకు ఏం కావాలన్నా దొరుకుతుంది ఇప్పుడు ఇక్కడ.
దొరుకుతాయి.
అవును,
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి దీంట్లో మనకి హెచ్ఎఫ్లో సెవెన్ అంతే.
హెచ్ఎఫ్లో సెవెంటీ సెవెంటీ ఫైవ్ అంతే ఉంటాయి అన్న.
ఓకే, పద్నాలుగు లీటర్ల పాలు, జున్ను పాలే పద్నాలుగు ట్వంటీ.
పద్నాలుగు జున్ను పాలు ఇస్తుంది, ట్వంటీ ఇస్తుంది ఖచ్చితంగా.
ఓకే, పది పది లీటర్లు.
చూడండి, ఇద్దరికి రెండు ఫీమేల్ కాఫ్. ఇగో ఇన్ని ఇవి రెండు ఫీమేల్ కాఫ్సే.
ఓకే, అవునవునవును, ఈ రెండు ఫీమేల్ cows.
ఇది ఎంత మంచిగా ఉంది.
ఓకే, అవునవును, ఇది కూడా ఫీమేల్.
ఇది కూడా ఫీమేల్ కాఫే. ఇది సెకండ్ది.
ఓకే, రెండింటికి కూడా దూడలు ఉన్నాయి. సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ చెప్తున్నారు వాళ్ళు, ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడైతే జున్ను పాలు పద్నాలుగు లీటర్లు ఇస్తున్నాయని చెప్తున్నారు. అట్లాగే ట్వంటీ లీటర్ milk కెపాసిటీ గల cows అని చెప్తున్నారు మనకి. hf బ్రీడ్కి సంబంధించింది ఇరవై లీటర్ల పాలు ఇచ్చేయని చెప్తున్నారు. ఇదైతే ముప్పై లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. మూడే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఇంకా వస్తాయా ఎస్ఎన్? ఇంకా వస్తుంటాయా మనకి బాబు?
ఇంకా వస్తుంటాయి అన్న.
cows cows వస్తుంటాయి ఇంకా.
అవును,
ప్రజెంట్ అయితే మనకి సేల్ అయిపోతుంటాయి, ఇక్కడ వస్తూనే ఉంటాయి ఇంకా hf బ్రీడ్
ఇప్పుడు ప్రజెంట్ అయితే జున్ను పాలు ఇస్తుంది కదా, ఇంకా పెరుగుతుంది.
పెరుగుతుంది. ఓకే,
సెవెన్ లీటర్స్ అంటే పూటకి three point five three point five జున్ను పాలు ఇస్తుంది ఇప్పుడు.
జున్ను పాలు ఇస్తుంది. ఓకే, ఒక్కసారి మన కాంటాక్ట్ నెంబర్ ఒకసారి అడ్రస్ మరొకసారి చెప్ప.
Nine one triple zero seven zero one double zero.
Okay
Royal dairy farm Shamshabad old P S నుంచి స్టేట్ వస్తే అది బాలాజీ స్కూల్ ఉంది. ఆ బాలాజీ స్కూల్ నుంచి కొంచెం ముందుకు వచ్చినాక రైట్ సైడ్లో వెంకయ్యనాయుడు పెద్ద గొడవ ఉంటుంది, పెద్ద ఫామ్ హౌస్ ఉంటుంది. దాని పక్కన గల్లీలోనే మనకు బోర్డ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎవరైనా nine one triple zero seven zero one double zero ఒకటే నెంబర్ అన్న.
ఒకసారి కాంటాక్ట్ నెంబర్ మళ్ళీ చెప్పరా? right, okay, ఒకటే నెంబరు. ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీరు అందుబాటులో ఉంటారు.
ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఉంటుంది. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడదాం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.